హాయ్ అండి, ఈరోజైతే నేను D Mart షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఈ వెయిట్ లాస్ జర్నీలో మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకోవడానికి అయితే D Mart షాపింగ్కి అయితే వెళ్ళాను. D Mart షాపింగ్ నుంచి నేను ఏ ఏ ఐటమ్స్ అయితే తీసుకొచ్చానో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవడం ఎలాగా అనేది కూడా వీడియో పెట్టున్నాను, అందుకని చివరి వరకు వీడియోని చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని subscribe కూడా చేసుకోండి. డీమార్ట్లో చాలా ఆఫర్స్ అయితే ఉంటాయండి. అవి మనము చాలా తక్కువగా వస్తాయని తీసుకుంటాము. కొన్ని ఐటమ్స్ బాగుంటాయండి, కొన్ని ఐటమ్స్ బయటే తక్కువగా రేట్ అనిపిస్తాయండి. నేను కంపేర్ చేసి చూసాను చాలాసార్లు. కొన్ని ఐటమ్స్ మనకు బయట హోల్సేల్గా దొరికే షాపుల్లోనే తక్కువ అనిపిస్తాయి నాకు. కాకపోతే మనము డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకు అన్ని రకాలు ఒకే చోట దొరకడం వల్ల మనము అన్నీ అయితే తీసుకొచ్చేస్తామండి. ఒక్కొక్కసారి మనం రాసుకున్న లిస్ట్ కన్నా ఎక్కువే తీసుకొచ్చేస్తాము. అది అందరికీ సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. నాకు కూడా అలాగే జరుగుతుందండి. నేను కొన్నే అనుకొని వెళ్తాను, కానీ మిగతావి కొన్ని లిస్ట్లో లేనివి కూడా తీసుకొచ్చేస్తూ ఉంటాము. సో ఈరోజైతే నేను నాకు వెయిట్ లాస్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్, అలాగే ఇంట్లోకి కావాల్సిన ప్రొవిజన్స్ కొన్ని అయితే తీసుకున్నానండి. డీమార్ట్లో క్లాత్స్ కానీ, అలాగే మనకి కిచెన్లోకి అవసరమయ్యే స్టీల్ సామాన్లు కానీ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటాయండి. నాకైతే బాగా నచ్చుతాయి. స్టీల్ ఐటమ్స్ అనేవి మనకి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్న క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అలాగే క్లాత్స్ అంటే టీ షర్ట్స్, ప్యాంట్స్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ వేసుకోవడానికి క్లాత్స్ అయితే చాలా బాగుంటాయండి. అలాగే మనకు రీజనబుల్గా ఉంటుంది కాస్ట్ అయితే. మేమైతే షాపింగ్ అయితే అయిపోయిందండి. తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇవైతే తీసుకొచ్చుకున్న ఐటమ్స్ అండి. సఫోలా మసాలా ఓట్స్ అయితే తీసుకొచ్చానండి. అవి మామూలుగా జనరల్గా అయితే డైటింగ్లో తినేదానికి కదండి, మా పిల్లల కోసం అయితే తీసుకొచ్చాను. సఫోలా మసాలా ఓట్స్ అయితే అవి ఒక హాఫ్ కేజీ ఉన్నాయండి. హాఫ్ కేజీ యాక్చువల్గా దాని కాస్ట్ అయితే two twenty five, one eighty ఫైవ్కి అయితే వచ్చింది నాకు. అలాగే ఇది టెట్లీ వాడి green tea అండి. ఇది అది లూజ్ పౌడర్ అండి. నాకు లూజ్ పౌడర్ తెచ్చుకున్నాను నేను. అదైతే నాకు వన్ థర్టీ ఫైవ్ పడింది. టీ బ్యాగ్స్ అయితే అది వన్ ఫిఫ్టీ దాకా ఉందండి. ఇది లూజ్ పౌడర్ అయితే వన్ థర్టీ ఫైవ్ దాకా ఉంది. తర్వాత ఒక నైఫ్ అయితే సెవెంటీ రూపీస్ అండి, సిక్స్టీ నైన్ రూపీస్. అలాగే ఈ క్లాత్ విప్రో వాళ్ళది సాఫ్ట్నర్ అయితే నాకు ఆఫర్లో వచ్చిందండి. అది అది మ్యాక్సిమం ఎంత పడిందంటే టూ లీటర్స్ ప్యాక్ అండి. అది త్రీ ఫార్టీ నైన్ అయితే పడింది నాకు. తర్వాత ఇంకా మిల్ మేకర్ సోయా చంక్స్ అయితే తెచ్చుకున్నాను. ఇది జాగిర్ పౌడర్ అండి. జాగిర్ పౌడర్ కూడా నాకు ఫార్టీ రూపీస్ అయితే పడింది. అది హాఫ్ కేజీ అండి. అది ఆవకాయ పచ్చడి అండి. అది హాఫ్ కేజీ బాటిల్. అది one ninety nine two hundred దాకా ఉంది. నాకు వన్ సెవెంటీ రూపీస్ దాకా పడింది. తర్వాత ఇది డాబర్ వాళ్ళ ఆయిల్ అండి. అది almond oil two twenty five అయితే పడిందండి. ఇదైతే రోల్ ఓట్స్ అండి. ఇదైతే త్రీ హండ్రెడ్ ప్యాక్ అయితే నాకు టూ ట్వంటీ ఎయిట్కి అయితే వచ్చిందండి. ఇలా కొన్ని ఆఫర్స్ అయితే మనకి చాలా బాగుంటాయండి. మనకి బయట అయితే ఇవి ఎగ్జాక్ట్గా అదే కాస్ట్కి అయితే ఇస్తారండి షాప్స్లో అయితే. మనకి అక్కడైతే కొంచెం ఆఫర్లోనే దొరుకుతాయి. ఇలా అయితే నేను కావాల్సిన ఐటమ్స్ అయితే కొన్ని తెచ్చుకున్నాను. ఇవైతే వైట్ టీ షర్ట్స్ అండి. ఇవి మా వారికి అయితే తీసుకున్నాము. తర్వాత ఈరోజు అయితే నేను ఇంట్లో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. బాగా ఐస్ అయితే వచ్చేసింది. అలాగే కొంచెం డస్టీగా ఉందనేసి క్లీన్ అయితే చేస్తున్నాను. నేను green tea అయితే నేను ఓపెన్ చేసి గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. green tea అయితే మనము ఏ ఏ టైంలో తాగొచ్చు అనేది మనం లంచ్కి ముందు ఒక వన్ అవరు, అట్లాగే మార్నింగ్ డీటాక్సింగ్ అయిన తర్వాత ఒకసారి తీసుకోవచ్చండి. అలాగే ఈవినింగ్ కూడా ఒకసారి తీసుకోవచ్చు. ఇది వన్ డేలో త్రీ టైమ్స్ అయితే తీసుకోవాలండి green tea అయితే. అలాగే బ్లాక్ కాఫీ తాగేటట్లయితే వన్ డేలో టూ కప్స్ అయితే తాగొచ్చండి బ్లాక్ కాఫీ. ఎందుకంటే ఎక్కువైతే తాగకూడదు బ్లాక్ కాఫీ అయితే. green tea వరకు త్రీ కప్స్ అయితే తాగొచ్చు. green tea నేను బ్యాగ్స్ కంటే లూజ్ ఎందుకు తీసుకున్నాను అని అంటే బ్యాగ్స్ నాకు ఎందుకో పెద్ద ఇష్టం ఉండదండి. ఇలా విడిగా ఉండే ఆకులు అయితే మనం వేసుకోవడానికి బాగుంటాయి. అలాగే మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో తీసుకున్నానండి. ఇదైతే ఫ్రిజర్లో ఉండే ఐస్ అంతా తీసేసానండి. green tea అయితే పెట్టుకొని తాగుతున్నానండి ఈరోజు. green tea తాగడం వల్ల హెల్త్కి చాలా benifits ఉంటాయండి. గ్రీన్ టీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్లో డెన్సిటీ కొలెస్ట్రాల్ ఆక్సిడైజ్ అవ్వకుండా చూస్తాయి. తర్వాత మెదడుకి కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందండి. అలాగే మనకు బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ green tea తాగడం వల్ల నోట్లో మనకి డెంటల్కి కూడా హెల్తీగా ఉంటాయండి. అలాగే మనకి క్యావిటీస్ రాకుండా కూడా చూస్తుంది. అలాగే నోటి నుంచి దుర్వాసన కూడా తగ్గిస్తుందండి. చిగుళ్ళు కూడా ప్రాబ్లం ఉంటే అవి కూడా తగ్గుతాయండి మనం green tea తాగడం వల్ల. ఫ్రీ రాడికల్స్ వల్ల జరిగే డ్యామేజ్ని కూడా తగ్గిస్తుందండి. ఇలా గ్రీన్ టీని మనము తగిన మోతాదులో అయితే తీసుకోవాలండి. పర్ డే త్రీ కప్స్ వరకు తీసుకోవచ్చండి. అంతకంటే ఎక్కువైతే తీసుకోకూడదు. ఏదైనా మనం మితంగానే తీసుకోవాలండి. మనకి benifits ఎక్కువ ఉన్నాయని ఎక్కువ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయండి. అలాగే మనకి దాని నుంచి దుష్పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ మా పాప అయితే ఫ్రిడ్జ్లో ర్యాక్స్ అన్నీ తీసేసి కొంచెం క్లీన్ అయితే చేసి హెల్ప్ అయితే చేస్తుందండి. ఫ్రిడ్జ్ అంతా ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా అయితే అరేంజ్ చేసేసాను. పన్నీర్ అయితే తీసుకొచ్చాను. పన్నీర్తో అయితే మా పిల్లలు కర్రీ అయితే చేసి పెట్టమన్నారండి. చపాతీలు కర్రీ కావాలని అడిగారు. సో దానికోసం అయితే పన్నీర్ తీసుకొచ్చాను. పన్నీర్తో కూర అయితే చేయాలి. ఇలా ఫ్రిడ్జ్ అంతా నీట్గా శుభ్రం చేసేసుకొని తుడిచేసుకొని మళ్ళీ అన్నీ సర్ది అరేంజ్ చేసేసుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే నేను వెన్న అయితే తీసానండి. ఇదైతే నేను ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ మధ్యలో తీసానండి. మాకు వన్ లీటర్ అయితే పాలు తీసుకుంటాము, వాటికైతే మీగడ వస్తుందండి. ఆవు పాలు అలాగే మన గేదె పాలు రెండు తీసుకుంటానండి. నేను రెండు కలిపి మీగడ నెయ్యి అయితే చేసేస్తానండి. ఇదైతే బాగా మిక్సీలో వేసేసి బాగా గ్రైండ్ చేస్తే మనకి వెన్న వచ్చేస్తుందండి. దాన్ని వాటర్తో ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసేసి తీసేయాలండి, లేకపోతే మనకి స్మెల్ అనేది వస్తుంది. బాగా వాష్ చేసిన తర్వాత అయితే సన్నటి సెగ మీద అయితే నేను నెయ్యి కాస్తానండి. కాచడం అయిపోయిందండి నెయ్యి. ఆ విధంగా వచ్చిన తర్వాత మనము ఆపేసి చల్లారిన తర్వాత అయితే నేను వేరే దాంట్లోకి స్టోర్ చేసుకుంటానండి. నెయ్యి కాచుకునేటప్పుడు మనము పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలండి, చిన్న గిన్నెలో పెట్టుకోకూడదు. ఎందుకంటే నెయ్యి కరిగి మరిగేటప్పుడు మనకి పొంగుగా వస్తుందండి. అది మనం చిన్న గిన్నె పెట్టుకున్నాం అంటే పొంగి కింద పడిపోతుంది. అందుకనేసి మనం పెద్ద గిన్నెనైతే పెట్టుకోవాలి, కొంచెం దలసరిగా ఉన్న గిన్నెనే పెట్టుకోవాలండి. సన్నపు సెగ మీద కాస్తే నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. స్పీడ్గా అయిపోవాలని మనం పెద్ద మంట మీద పెట్టి కాయకూడదు. అలాగే నెయ్యి కమ్మటి వాసన రావాలి అంటే నెయ్యి ఇంకా అయిపోతుంది అనగా అప్పుడు కరివేపాకులు కానీ లేదంటే తమలపాకు కానీ వేసుకుంటే నెయ్యి కమ్మటి వాసన అయితే వస్తుందండి. అలాగే నెయ్యిని మనము స్టోర్ చేసి పెట్టుకునేటప్పుడు కూడా దాంట్లో ఒక ఫ్రెష్గా ఉండే ఒక బెల్లపు ముక్కనైతే వేసుకుంటే నెయ్యి కూడా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. హోమ్ మేడ్గా చేసుకునే నెయ్యి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనకి దొరికే నెయ్యి అంత ప్యూరిఫైడ్ అనేసి మనకైతే తెలియదు కదండి. ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.